నలభై ఎనిమిదవ అధ్యాయం పదో వాక్యం, నలభై ఎనిమిది పది, నలభై ఎనిమిది పది. మూడవ మాట, మూడవ మాట. అయ్య బాబోయ్, పుట్టము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, వయమ్మో ఇబ్బంది కొలిమిలో నిన్ను నేను పరీక్షించాను, నా నిమిత్తము నా నిమిత్తమే అలాగు చేశాను. ఆ కాను ఆ యాకోబు నేను పిలచినటువంటి ఇజ్రాయేలు నాకు చెవి యొగ్గుము. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడే అంటున్నాడు ఏమనంటే, నేనే నిన్ను ఇబ్బందుల కొలిమిలో వేసి పుటం వేశా, నేనే నిన్ను నలగొట్టాను అంటున్నాడు. ఎందుకు అనంటే ఆ కింద వాక్యాలు మనం చూచినట్లయితే అంటాడు, యాకోబు నేను నిన్ను పిలిచాను. చూడండి, మేలు నందు శ్రమ ద్వారా దేవుని పిలుపు మనం వింటాం, దేవుని స్వరాన్ని మనం వింటాం. ఏమి శ్రమ శ్రమలు కలిగినప్పుడు దేవుని స్వరాన్ని మనం ఏం చేస్తామండి? మనం వినగలుగుతాం. శ్రమలు కలిగినప్పుడు చూడండి, మనకు శ్రమ అనేది లేకుండా, ఇప్పుడు నేనే ఉన్నానండి ఒక సేవకునిగా, కొంతమందిని పిలుస్తుంటా, మందిరానికి రండి, దేవుని దగ్గరికి రండి అని. ఎంత పిలిచినా రారు రారు. వాళ్ళకి ఏది కావాలి? లోకం కావాలి. వాళ్ళకి ఏం కావాలి అని అంటే సినిమాలు కావాలి. వాళ్ళకి ఏం కావాలి అని అంటే దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పాలంటే ఫేస్బుక్లో రీళ్లు చూడాలి వాళ్ళు. వాళ్ళకి ఇంకా ఏం కావాలి అని అంటే లోక సంబంధమైన వాటిలో మునిగి తేలాలి. ఎంత పిలిచినా రారు కదండి. ఒక సేవకుడు పిలుస్తున్నాడంటే ఎవరు పిలుస్తున్నట్టు? దేవుడే పిలుస్తున్నట్టు. అయితే దేవుని స్వరానికి ఈ రోజున లొంగుతారా? అందుకే లొంగరని దేవుడికి బాగా తెలుసు. అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఈడు నా వీనికి నా స్వరం వినబడట్లా, ఈయనకి నా పిలుపు వినబడట్లా, వీనికి నా పిలుపు వినబడాలంటే, వీడు నా యొద్దకు రావాలంటే వీనికి వీడు మామూలుగా రాడు. ఈయనకి ఈయన్ని ఎక్కడ తిప్పాలనో చెప్పండి. అంతవరకు ఎందుకండి అవసరమా మనకు? పిలిచిన వెంటనే వచ్చి ప్రార్థనలో కూర్చుంటే పోలే? చేతులెత్తి గట్టిగా వస్తారు హల్లెలూయా చెప్పండి. అంతే కదా, అంతే కదా బ్రదరు? చేతులెత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. చూడండి, ఎంత దేవుడు పిలిచిన పిలుపుకు లోబడరు. ఎందుకంటే అన్ని బాగా జరుగుతున్నాయి కదా. నాలుగేళ్ళు బాగా నోట్లోకి పోతున్నాయి, కా కాస్త నాలుగు పైసలు బాగా సంపాదిస్తున్న, ఒంట్లో ఆరోగ్యం బాగుంది, ఇంకా ఎందుకు దేవుని పిలుపు మనకి వినబడుతుందండి? వినబడదు. ఎంతసేపు మనకు వినబడే స్వరాలు లోక స్వరాలు అయితే బాగా వినపడతాయి. అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయన స్వరం నీకు వినబడేటట్లు, ఆయన పిలుపుకు నీవు లోబడేటట్లు ఇబ్బందుల కొలిమికి గురి చేస్తాడు. ఆ శ్రమలు ఏం చేస్తాయంటే దేవుని స్వరం వినేటట్లు చేస్తాడు. చూడండి, బైబిల్లో సౌలు గురించి మనకు, పౌలు గురించి మనకు బాగా తెలుసు. చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా చెప్పండి. పౌలు ఎవరు? పౌలు ఎవరు? అతని పేరు దేవుణ్ణి నమ్ముకోకముందు సౌలు పేరు. ఈ సౌలు ఎవరు అనంటే క్రైస్తవ్యం అంటే గిట్టేది కాదు. ఏంది గోల, కొత్త గోల ఏంది, ఏ యేసు ప్రభు లేడు, గీసు ప్రభు లేడు అని చెప్పి ఇంకా చెప్పాలంటే యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి వ్యక్తులు హింసించినటువంటి వాడు కదండి. మత పిచ్చి కలిగి యేసు ప్రభుని హింసించినటువంటి వాడు సౌలు. అయితే ఈయన కథ ఇట్టుందా అని దేవుడు ఆలోచించాడు. ఆలోచించి ఒక రోజున ఒక క్రైస్తవుల్ని సంపాలని చెప్పి ఒక పరిత్యాగ పత్రాన్ని రాయించుకొని గర్వం అనేటువంటి గుర్రం మీదకి ఎక్కి దమస్సు మార్గం గుండా వెళ్తున్నాడు. వెళ్తున్నటువంటి ఆ యొక్క సందర్భంలో దేవుని బిడ్డలారా, దేవుడు ఒక తన్ను కొట్టినాడు అంతే. ఏం చేసినాడండి దేవుడు? అంతవరకు ఇంకా అబ్బో నాకు ఎదురే లేదు అనుకున్నాడు, బోర్ల బొక్కలు పడ్డాడు. తర్వాత చూస్తే రెండు కళ్ళు పోయినాయి. ఏమయ్యాడు సౌలు? గుడ్డోడైపోయినాడు. ఏ కత్తి తీసుకున్నాడు, ఎవరిని పడవాలనో ఎవడొచ్చి కొట్టాడు అర్థంగా ఈ అంటున్నాడు. కానీ ఎవడు కనపట్ల, కళ్ళు తీసినాడు దేవుడు. ఎవర్రా ఏ ఏ ఎవర్రా ఎవర్రా అంటాడు, కేకలేస్తున్నాడు. కేకలేస్తుంటే దేవుడు అంటాడు, ఏయ్ సౌలా, మునుక్కోళ్ళకు నువ్వు ఎదురుదంటున్నావు, నేను ఎవరినో తెలుసా? నీవు హింసిస్తున్నావే యేసును నేను, నా ప్రజల్ని ప్రార్థనకి రానీయకుండా హింసిస్తున్నావే ఆ యేసుని నేను. అవునా నాయన? పెన్నులో చెమట పుట్టింది ఇంక అయ్యగారికి. అంతవరకు యేసు లేడు గీసు లేడు, ఏ ఎవర్రా వాడు, ఏ అన్ని మాట్లాడినోడు ఆయన, అవునా నాయన అని ఇప్పుడు ఏ స్థితికి వచ్చాడో తెలుసా? ఏ స్థితికి వచ్చాడంటే ఇప్పుడు ఏం చేయాలి నాయన, ఏం చేయాలి నాయన, చెప్పు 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 అని అంటున్నాడు. అంటే అవునా పో ఒక ఇంటికి పో అన్నాడు. ఏ ఇంటికి నానంటే ఒక అననీయ అనే దైవజనుడు ఒక ఆయన ఉన్నాడు, నువ్వేం చేయాలనో ఆయన చెప్తాను నీకు, నేను చెప్పను అని అంటే ఇంకా సరే అని చెప్పి మొత్తం మీద ఇద్దరిని ఇద్దరు కలిసి అననీయ ఇంటికి తీసుకొని వెళ్ళారు. అప్పుడు అననీయ కూడా ప్రార్థన చేసుకుంటా ఉంటే దేవుడు వచ్చి అననీయకు కూడా చెప్పాడు. ఏమనంటే, ఒకడు వచ్చాడు నీ ఇంటికి, సౌలు అనేటోడు. ఈ సౌలు అన్న ఆయన వాయమ్మ వాడు మామూలుడు కాదు అంటాడు ఈ అననీయ. చాలా మందిని చంపినాడు, స్టెఫెన్ కూడా చంపినాడు, రాళ్ళతో కొట్టానంటే భయపడొద్దు, ఇంక అయిపోయింది మన గర్వం గిర్వం మొత్తము ఒలిసి పాడేసిన వాడు ఏం చేయడు, భయపడొద్దు. మనకి ఏడ పెట్టాలనో ఆడబెట్టినా మనకి రెండు కళ్ళు కూడా కనబడట్లే. చూడండి, ఈ రోజుల్లో అంటే గుడ్డోళ్ళకు చాలా ప్రభుత్వం ఎన్నో అవసరాలు ఇస్తుంది. బ్యాంకుల్లో ఉద్యోగాలు మీరు చూడండి, ఎంట్రన్స్లోనే కూర్చుంటారు. ఎవరు ఆ రోజుల్లో గుట్టు కళ్ళు లేవంటే వాడికి ఇలే లేదు, చేతులు ఎత్తి గట్టిగా వస్తారు అల్లు చెప్పండి. అట్ట దేవుడు వాడి జీవితాన్ని నేను అట్ట చేసి పడేసిన రెండు కళ్ళు కనపడవు, నువ్వేం భయపడొద్దు, వాడు వస్తాడు, ఏం లేదు, వాని తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేస్తుంటేనే కళ్ళల్లో ఉన్న పొరలు రాలిపోతాయి, వానికి సూప్ వస్తుంది, ఇంకా వాడు నన్ను నమ్ముతాడు. ఆ తర్వాత వాడికి బాప్తిసమి, ఆ తర్వాత వాడు నా కొరకు ఎన్నో శ్రమలు పడాలి, వాడు నా నిమిత్తమై రాజుల దగ్గర నిలబడాలా, అధికారుల దగ్గర నిలబడాలా. వాడిని నేను ఏర్పరచుకున్నాను, అతడు నేను ఏర్పరచుకున్నటువంటి సాధనం. చూడండి, దేవునికి ఈ లోకంలో ఆయన పోలిక చొప్పున సృజించబడినటువంటి మానవుని పట్ల ఆయన కోరిక ఏంటో తెలుసా? టీవీ ముందు కూర్చొని సినిమాలు చూడాలని కాదండి, దేవుని సేవ చేయాలని. హల్లెలూయా. దేవుని కొరకు వాడబడాలని, దేవుని వాక్యాన్ని ప్రకటించి అనేక ఆత్మల్ని దేవుని వైపు తిప్పాలని. పని పాట లేకుండా మేము వస్తున్నాం ఆయనకి. ఏమండి, ఇరవై మంది ఉన్న వాక్యం చెప్తున్నా, ఐదు మంది ఉన్న వాక్యం చెప్తున్నా, ఇద్దరున్న వాక్యం చెప్తున్నా, ఒక్కరున్న వాక్యం చెప్తా, ఎవరు లేకపోయినా ఈ మైకులు పెట్టి వాక్యం చెప్తా. హల్లెలూయా. ఎందుకని మా ప్రయాస? దేవుని ప్రణాళిక, ఆయన పోలిక చొప్పున సృజించబడినటువంటి నరుల పట్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ నా బిడ్డ నా కొరకు వాడబడాలి అని. చూడండి, వాడబడాలని తెలుసుకోవట్లా ప్రజలు, దేవుని పిలుపుకు చెవి ఇవ్వట్లా. అందుకే ఆ పిలుపుకు చెవి ఒగ్గేటట్లు దేవుడు ఏం చేస్తాడంటే ఆయన శ్రమ కలుగు చేస్తాడు. కలుగు చేసినప్పుడు అప్పుడు ఆ శ్రమ కలిగినప్పుడు దేవుని పిలుపు అనేది మనకి వినపడుతుంది. అంతవరకు వినపడదు. గర్వం అనే గుర్రం మీద పరిగెత్తుతుంటాం. అప్పుడు ఆ శ్రమ కలిగినప్పుడు వినబడుతుంది. వినబడితే అప్పుడు మనమే ఏమంటామో తెలుసా? ప్రభువా, నాయన యేసయ్యా, ఏం చేయాలి ప్రభువా, నిన్నటి వరకు ఏమైందిరా నీకు? హల్లెలూయా. ఎన్నో మాటలు మాట్లాడినావు కదరా అది ఇది అని. అంటే ఇప్పుడు మాట్లాడలేదు అన్న, శ్రమ వచ్చింది కదా, నీ మాటలు వినబడుతున్నాయి, నీ మాటలు వినబడుతున్నాయి. హల్లెలూయా. శ్రమ నొందుట
నాకు మేలాయను. దావీదంటాడు, నీ కట్టడలను నేను గైకొనున్నట్లు శ్రమ నొందుట నాకు మేలంటున్నాడు.